పాత పోయి కొత్త రావడమే భోగి పండగలోని ముఖ్య విషయం. నాకు ఈ రోజు చాలా ఇష్టం, ఎందుకంటే జీవితంలో ఒక కొత్త ప్రారంభం లాంటిది ఇది. తెల్లవారుజామున కుటుంబాలు తమ ఇంటి బయట భోగి మంటలు వేస్తారు. ఇది కేవలం చలి నుండి వెచ్చదనం కోసమే కాదు, పాత ఆలోచనలు, అలవాట్లు, నిన్నటి చింతలు అన్నీ ఆ మంటల్లో వేసేసింటూ. కొత్త సంవత్సరం, కొత్త మనసు. సాధారణంగా పిడకలు, చుమరమైన కట్టెలు ఉపయోగిస్తారు. దీని ఉద్దేశ్యం చాలా సులభం: చలిని దూరం చేయండి మరియు పెద్దలు చెప్పినట్లు ఆ పొగ ఇంటి చుట్టూ ఉన్న గాలిని శుభ్రపరుస్తుంది. అయితే జాగ్రత్తగా ఉండండి, చిన్న మంట వేయండి మరియు విషపూరితమైన ఏవి కాల్చవద్దు. సాయంత్రానికి పిల్లల కోసం భోగి పట్లలు పోస్తారు. రేగు పట్ల, చిన్న చెరకు ముక్కలు, కొన్ని నాణేలు మరియు పసుపు కలిపిన బియ్యం. ఇది దృష్టి దోషం పోవడానికి మరియు ఆశీర్వాదాలు పొందడానికి చేసే ఒక అందమైన ఆచారం. పిల్లలు నాణేలు పట్టుకున్నప్పుడు వచ్చే నవ్వులు, కేకలు, అదొక అసఫకమైన ఆనందం. ఇంట్లో నేను బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తాను. బొమ్మలు, విగ్రహాల ప్రదర్శన, ఇంట్లో ఒక చిన్న మ్యూజియం లాగా అన్నమాట. అమ్మమ్మ ఇచ్చిన మట్టి కృష్ణుడు, ఇతిహాసాల నుండి చిన్న దృశ్యాలు. పల్లెటూరి జీవితం. పిల్లలు ప్రశ్నలు అడుగుతారు, సృజనాత్మక పెరుగుతుంది మరియు సంస్కృతిని స్పృశించగలిగే కగ్గా మారుతుంది. ఆధ్యాత్మికంగా భోగి గోదాదేవి అండంతో కూడా ముడిపడి ఉంది. ఆమె శ్రీ రంగనాథుడితో దివ్య కళ్యాణం ఈ సమయంలోనే జరుగుతుంది. వైష్ణవ్ దేవాలయాల్లో గోదా కళ్యాణం ఒక వాగ్దానం లాగా అనిపిస్తుంది. భక్తి, పునరుద్ధరణ మరి దాయ్ మరియు ఇదే దాని సారాంశం. పాత వాటిని వదిలేయండి, కొత్త వాటిని స్వాగతించండి. బహుశా ఈ రోజు నేను ఎవరినైనా క్షమిస్తాను. బహుశా నన్ను నేను క్షమించుకుంటాను. నేను ఒక చిన్న సంకల్పం రాసుకుంటాను, దానిని మంటలకు చెప్తాను మరియు తేలికైన మనసుతో సంవత్సరంలోకి అడుగు పెడతాను. కాబట్టి మీరు పండగ చేసుకుంటున్నట్లయితే అది మనసుతో, సురక్షితంగా మరియు అర్థవంతంగా జరుపుకోండి. భోగి కేవలం ఒక పండగ కాదు, అది ఆత్మకు ఒక రీసెట్ బటన్. మీకు వెచ్చదనం, స్పష్టత 그리고 సంక్రాంతికి ఒక అందమైన ప్రారంభం కలగాలని కోరుకుంటున్నాను. భోగి శుభాకాంక్షలు.